ఈ ఎపిసోడ్లో అడవి లోతుల్లో ఎవరూ ఊహించని చోట గోడల్లేవు, గోపురాలు లేవు, గర్భగుడి లేదు. కాని ప్రతి రాయి ఒక రహస్యం చెబుతోంది. ఒక్క రాత్రిలో లక్షల సంఖ్యలో రూపాలు తయారయ్యాయంటారు. కాని తెల్లవారేసరికి సంఖ్య ఒక్కటి తక్కువ. ఎందుకు తక్కువైంది? ఆ రహస్యం వెనుక ఉన్న కథ ఏంటి? మరియు ఈ స్థలం ఎందుకిప్పటికీ సమాధానం అడుగుతోంది?
You have, if you go to east, you have Tripura state, and they have fantastic sculptures known as Unakoti. Nobody knows who has done. They are thousand five hundred years old.
ఓసారి ఊహించండి, మీరు డెన్స్ అడవి మధ్యలో నిలబడి ఉన్నారు. ఫోన్కి సిగ్నల్ పడదు, వైఫై లేదు, చుట్టూ ఓ ఈరీ సైలెన్స్. ఆ మౌనం కూడా ఏదో చెప్పాలనుకుంటున్నట్టు ఉంటుంది. మీకు ముందుగా కనిపించేది రాళ్లు, కొండలు, చెట్లు. కాని దగ్గరగా చూసినప్పుడు వాటిమీద వేలాది శిల్పాలు, శివుని ముఖాలు, దేవతల ఆకారాలు. ఒక్కో బండమీద ఓ దేవత, ఒక్కో చెట్టు వెనక ఓ శిల్పం. వీటిని చూసి మీరు అడిగే ప్రశ్న ఒకటే, ఇవన్నీ ఎవరు చెక్కారు? ఇది ఆలయం కాదు. ఇక్కడ గోపురం లేదు, గర్భగుడి లేదు, పూజారులు, శంఖం, దీపారాధన ఏమీ లేవు. కాని ఉన్నది మాత్రం ఆత్మ, శబ్దం లేని ఓం, కళ్లకు కనిపించని శక్తి. ఇదే ఊనకోటి. ఊనకోటి అంటే కోటి కన్నా ఒక్కటి తక్కువ, అంటే తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది దేవతల స్థలం. ఒక్కరు తప్పితే మిగతా అందరూ శిలలైపోయారు. ఎందుకు అంటే ఇదిగో ఈ కథ విందండి. ఒక పురాణం ప్రకారం శివుడు కోటి మంది దేవతలతో కలిసి కాశీకి బయలుదేరాడు. ఈ అడవి మధ్యలో విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. అందరికీ ఒకే మాట, సూర్యోదయానికి ముందే లేచిపోండి. కాని ఉదయం అయ్యేసరికి లేచింది శివుడొక్కడే, మిగతా వాళ్లంతా ఇంకా నిద్రలోనే. కోపంతో శివుడు వారందర్నీ శాపించాడు, ఇక మీదట మీరు ఈ అడవిలోనే శిలలుగా మిగిలిపోతారు. అప్పటినుంచి ఊనకోటి, కోటిలో ఒక్కరు తక్కువ, శివుడొక్కడే జీవించిపోయాడు. ఇది ఒక కథ. కాని స్థానికులు చెబుతున్న ఇంకో కథ ఇంకాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకసారి ఒక గొప్ప శిల్పకారుడున్నాడు. పేరు కాళు గుర్జర్. అతని కల ఒకే కొండమీద కోటి దేవతల ముఖాలు చెక్కి శివునికి అంకితం చేయడం. శివుడు ఒక షరతు పెట్టాడు, ఈ పని సూర్యోదయానికి ముందే పూర్తవ్వాలి. అతను రోజూ రాత్రి తేడా లేకుండా చెక్కుతూ వెళ్ళాడు. తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాలు పూర్తయ్యాయి. ఇంకో ఒక్కటి మిగిలిన టైంలో సూర్యుడు తలెత్తాడు. ఆ ముఖం చెక్కకుండానే అతని కల ఆగిపోయింది. ఆ రోజునుంచి ఆ స్థలం ఊనకోటి. ఇప్పుడు నిజంగా మీరు అడగాల్సిన ప్రశ్న, ఇన్ని శిల్పాలు అసలు ఎలా చెక్కగలిగారు? ఇవి కన్స్ట్రక్షన్ చేసి తెచ్చినవి కావు, ఇవన్నీ కొండల మీదే నేరుగా చెక్కబడ్డాయి. ఇందులో ఉపయోగించిన రాయి లాటరైట్ రాక్. ఇది భూమిలో ఉండగా సాఫ్ట్గా ఉంటుంది, కార్వ్ చేయడం ఈజీ. కానీ గాలిలోకి వచ్చాక చాలా వేగంగా హార్డ్ అయిపోతుంది. అంటే టైమింగ్ అన్నది ప్రాణం. ఒక్కటి మిస్ అయితే మొత్తమే స్పాయిల్ అయిపోతాయి. ఇంత మ్యాసివ్ స్కేల్లో శిల్పాలుండే స్థలం భారతదేశంలో ఎక్కడా ఉండదు. వందల ఎకరాల్లో వ్యాపించి ఉంది. ఇది ఆలయం కాదు, ఇది ఒక ఓపెన్ ఎయిర్ శిల్పకోశ.
ఇక్కడ గణేశుడున్నాడు, నంది ఉన్నాడు, శివుని విభిన్న రూపాలు కనిపిస్తాయి. కానీ వాటి ఎక్స్ప్రెషన్ చూసి మీరు రియలైజ్ అవుతారు, ఇవి పచ్చిగా స్కల్ప్ట్ చేసినవి కావు. ఇది తాంత్రిక శైలి, ఇది ట్రైబల్ ఇన్ఫ్లుయెన్స్, ఇది బౌద్ధ శాంతం, ఇది శైవ గంభీరం. ఇక్కడి మిస్టరీ ఎక్కడ మొదలవుతుందంటే, ఇవి ఎప్పుడు చెక్కబడ్డాయి, ఎవరు చెక్కారు, ఎందుకు చెక్కారు అనే ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు. ఎవరూ రికార్డ్ చేయలేదు, ఎలాంటి శాసనం లేదు, ఎలాంటి టైం స్టాంప్ లేదు. కానీ మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఉంటుంది దేవతల మధ్య ఓ ఈరీ సైలెన్స్. అప్పుడు మీకు అర్థమవుతుంది, ఇది పర్యాటక స్థలం కాదు, ఇది తాపత్రయంతో శిల్పమైన భక్తి. ఇక్కడికి ఎలా రావాలి అంటారా? ఉనాకోటి ఉంది త్రిపురలో. దగ్గర టౌన్ పేరు కైలాస్హర్. నియరెస్ట్ రైల్వే స్టేషన్ ధర్మనగర్, అక్కడి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్ అంటే అగర్తల, అక్కడి నుంచి రోడ్డు ద్వారా నూట ఎనభై కిలోమీటర్లు. వెళ్లడానికి బెస్ట్ టైం అక్టోబర్ నుంచి మార్చి వరకు. వర్షాకాలంలో అక్కడ చెట్లు లష్గా ఉంటాయి, కానీ మార్గం కాస్త జారుగా ఉంటుంది. ఏప్రిల్లో జరిగే అశోకాష్టమి మేళా మాత్రం అక్కడ స్పెషల్గా జరుపుకుంటారు. కానీ మీరు ఏ సీజన్లో వెళ్ళినా అక్కడ మీరు చూడబోయేది మంత్రాలు కావు, శబ్దాలు కావు. అక్కడ మీరు ఎదురయ్యేది మీలోని మౌనం. ఇదే భక్తివన్ ఎపిసోడ్ సిక్స్. ఇదే ఉనాకోటి. శబ్దం లేని శివుని విరాట రూపం. ఒక్కరు జీవించి ఉన్నారంటే ఆ జీవమంతా ఇప్పుడు అక్కడే ఉంది.